బెజవాడలోని ప్రతి వరద బాధితుడికి ఆహారం, నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తున్నామన్నారు మంత్రి నారాయణ. ఆడిటోరియంలో ఆహార పొట్లాలు ఏర్పాట్లను ఆయన పర్యవేక్షించారు. వరదలు మునిగిన ప్రతి ఇంటిని శుభ్రం చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టిందంటున్న మంత్రి నారాయణతో మా ప్రతినిధి సౌరి ఫేస్ టు ఫేస్.
బెజవాడలో వరద బాధితులు ఎవరూ ఇబ్బంది పడకూడదని చెప్పేసి వాళ్ళకి ఎటువంటి సహాయమైనా చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. అదేవిధంగా ఆహారానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇక్కడ మంత్రి నారాయణ గారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, మొత్తం ప్యాకింగ్ చేస్తున్నారు, ఒక పెద్ద ఇండస్ట్రీ నడిచినట్టు నడుస్తూ ఉంది. ఏంటి ఇక్కడ ఏమేమి ప్యాకింగ్ చేస్తున్నారు, ఏమేమి అందిస్తున్నారు ప్రజలకు?
అంటే యాక్చువల్గా మొదటి 1.5 డే ప్రజలు కొద్దిగా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే పంపించిన ట్రాక్టర్లు బోల్తా పడ్డాయి, పంపించిన బోట్లు బోల్తా పడ్డాయి. అయితే 1.5 అవుతానే యాక్చువల్గా దీన్ని వార్ ఫుటింగ్ మీద జాగ్రత్తగా చేయడం జరిగింది. ఫుడ్డు గత 6 రోజులు యాక్చువల్గా రోజు 10 లక్షల పాకెట్లు ఫుడ్డు, ఒక 8 లక్షలు మిల్క్, ఒక 8 లక్షలు బిస్కెట్లు సప్లై చేసాం. నిన్నైతే 30 లక్షల వాటర్ ప్యాకెట్ సప్లై చేసాం. అయితే ఎక్కువ మంది ప్రజలు ముఖ్యమంత్రి గారికి చెప్పింది ఏంటంటే, సార్ కుక్కుడు ఫుడ్ కంటే డ్రై ఫుడ్ పంపించమన్నారు. అందుకని రాత్రి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు, ప్రతి ఇంటికి 6 ఆపిల్స్, అదేవిధంగా 3 నూడిల్ ప్యాకెట్స్, అదేవిధంగా 6 బిస్కెట్ ప్యాకెట్స్, ఒక 2 లీటర్ల పాలు, అదేవిధంగా వాటర్ బాటిల్స్ ఒక 6 పంపించమన్నారు. దానికి ఈరోజు ఈ సిద్ధార్థ కాంపౌండ్ యాక్చువల్గా మా అధికారులు ప్యాక్ చేస్తున్నారు. మరి కొన్ని గంటల్లో ఇవన్నీ ప్యాక్ చేసి పంపించడం జరుగుతుంది.
సార్ మీరు ఇవన్నీ ప్యాక్ చేస్తున్నారు, పంపిస్తున్నాము అంటున్నారు, కానీ లోపల ఎవరైతే శివారు ప్రాంతాల్లో ఉన్నారో లోపల ఇంటింటికి వచ్చి ఫుడ్ అందట్లేదు అని చెప్తున్నారు. దానిలో ఎంతవరకు నిజం ఉంది?
అందుకేనండి వాళ్ళ సివిల్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రతి ఇంటికి 25 కేజీల బియ్యము, 1 కేజీ కందిపప్పు, 1 కేజీ పంచదార, 2 కేజీలు ఉల్లిపాయలు, 2 కేజీలు బంగాళాదుంపలు, 1 లీటర్ పామాయిల్ ఇస్తున్నారు. వాటిని వీటిని కూడా సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉండారో వాళ్ళందరి ద్వారా యాక్చువల్గా ప్రతి ఇంటికి మ్యాపింగ్ ద్వారా ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ప్రతి ఇంటికి అందుద్ది అంటారా?
ప్రతి ఇంటికి అందద్ది.
సార్ ఇప్పుడు మొత్తం ఇళ్ళన్నీ మునిగిపోయి ఉన్నాయి, అంతా బురదంతా ఉంది. ఆ క్లీనింగ్ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? అవి ఎటువంటి మెకానిజం తోటి అవన్నీ క్లీన్ చేస్తున్నారు?
110 ఫైర్ ఇంజిన్లు, 250 ట్రాక్టర్లు వచ్చినాయండి. ఫైర్ ఇంజిన్ల ద్వారా బురదని క్లీన్ చేయటం, వాటిని లిఫ్ట్ చేస్తున్నారు. చెత్త చెదారం ఎదురున్న లిఫ్ట్ చేస్తున్నారు, సిల్ట్ ఉండగా లిఫ్ట్ చేస్తున్నారు. ఇళ్లలో కూడా క్లీన్ చేయమన్నారు. నిన్న నేను పోతే ఒక స్కూల్లో క్లీన్ చేస్తున్నారు, నేను కూడా అక్కడ జాయిన్ అయ్యాను. ఈ విధంగా శానిటేషన్ డిపార్ట్మెంట్ ఎక్సలెంట్గా they are doing.
అంటే బ్లీచింగ్ ఇవంతా, ఎందుకంటే మురుగుతోటి కాలువలన్నీ నిండిపోయి ఉన్నాయి. ఎక్కడన్నా కానీ ప్రజలకు వ్యాధులు వచ్చే అవకాశం కూడా ఉంది. బ్లీచింగ్ అవన్నీ ఏమైనా
బ్లీచింగ్ కావచ్చు, ఫాగింగ్ కూడా చేయమన్నారు. ఆ విధంగా చేస్తూ ముందుకు పోతున్నాం.
ఇది నారాయణ గారు చెప్తుంది. ప్రతి ఒక్క కుటుంబానికి ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఆహారం అన్ని రకాలుగా ఏర్పాటు చేస్తూ ఉన్నాము, అందిస్తామని కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు. దీనికి ప్రత్యేకంగా సచివాలయం సిబ్బందిని కూడా వాళ్ళని దానిలో ఇన్వాల్వ్ చేసి ప్రతి ఒక్కరిని ఇంటికి మ్యాపింగ్ ద్వారా ప్రతి ఒక్క ఇంటికి వాళ్లకు ఆహారాన్ని అందించే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎక్కడైతే మునిగిపోయి ఉన్నాయో, వరద బాధితులు ఎక్కడైతే ఉన్నాయో, ఇళ్ళు ఎక్కడైతే మునిగిపోయి ఉన్నాయో వీళ్ళందరికీ ఇళ్లల్లో ప్రతి ఒక్క ఇంటిని కూడా క్లీన్ చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందని చెప్తా ఉన్నారు. కెమెరా పెన్ మణితో శౌరి ప్రకాష్.